హాయ్ అండి, ఇదేంటి ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఈ వీడియో ఏంటి అనుకుంటున్నారా? ఇదేంటి వాటర్ ఇవంతా చూసారా? మన రాజనగర్, కండ్రిక, పాయకాపురం, సింగనగర్ ఈ ఏరియాలు మొత్తము, రాజరాజేశ్వరపేట ఈ మొత్తం వాటర్ వచ్చేసి ఫ్లడ్ ఎక్కువ రావడం వల్ల, వరదల వల్ల అందరూ ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారండి. బయట బయట వరకు అందరికీ ఫుడ్ దొరుకుతుంది, లోపల దొరకట్లేదు. కాబట్టి మేము లోపల దాకా వెళ్ళి కండ్రిక, అది వాంబే కాలనీ, డిజ్నీ ల్యాండ్ చివరి దాకా వెళ్ళి అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి, పైన వాళ్ళకి అందరికీ అందించాలని ఫుడ్ మన సిటీ గ్రూప్ సభ్యులందరూ కలిసి వెళ్తున్నామని తీసుకెళ్తున్నాం. చూడండి పాపం ఈ వాతావరణానికి ఎలా అయిపోయిందో, బట్టలు, పరుపులు, ఫర్నిచర్ కానీ అన్నీ ఒకటి కాదండి, చాలా పాడైపోయినాయి. ఇలా మేము తీసుకెళ్తుంటే మాకు సహాయం చేస్తాను అక్కడ వాళ్ళు కొంతమంది వచ్చారండి. ఇలా ఫ్రూట్స్ కానీ, టిఫిన్లు, బ్రెన్లు, బడ్లు అన్నీ ప్రతి ఒక్కటి తీసుకెళ్తున్నామండి. టీలు కూడా కొంతమంది తీసుకెళ్ళి ఇలా అందరం కలిసి పంచామండి. అంటే చెప్పడం అని కాదండి, మేము ఎందుకంటే వీడియో తీయాల్సిన అవసరం లేదండి. కాకపోతే ఏంటంటే ఇది మేము చేయటం వల్ల నలుగురు చూసి చేయాలనే ఒక అభిప్రాయంతో చేస్తున్నామండి. ఇది చూపించాలని కాదండి. ఇది చూడండి, సిటీజీ సభ్యులం మేమంతా. సరోజ మేడం గారు, హర్కరా గారు ఫోన్ చేసి చెప్పారండి, ఇలా మంచి పనికి ముందుండాలి కదా, మీరు అందరూ కలిసి ఏదైనా మనకి తగినంత సహాయం చేయండి, హెల్ప్ చేయండి వాళ్ళకి వెళ్ళి అన్నారు. ఇంకా అదే ఇదిగా అనిల్ గారు, శ్రీదేవి గారు, లీలమ్మ గారు, ఇంకా సుమంత్ గారు, ఇలా సుకన్య గారు, వారి హస్బెండ్ శేఖర్ గారు, అందరం కలిసి ఏదో ఒకటి ఇద్దామని ప్లాన్ చేసి, నేను గౌస్ అని అందరం కలిసి ఏదో ఒకటి చేద్దామని ప్లాన్ చేసుకొని వీళ్ళు పెద్దలు చెప్పినట్టుగా మా వంతు సహకారంతో మా కొంతమంది కొద్దిగా హెల్ప్ చేశారండి. ఆ సహకారంతో కూడా మేము కూడా వెళ్ళి చూడండి, వెళ్ళేటప్పుడు ఎలా ఉందో ఫ్లోటింగ్ అంతా, చాలా ఏం లేదు, రోడ్డు అంతా వాటర్, చాలా ఈజీగా వెళ్ళాం. ఇది అనిల్ గారు చెప్తుంది చూడండి, వాటర్లో మునిగిపోయి అందరు ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఏదో సహాయార్థం చేద్దాం అన్నట్టు బయట వారికి అందరూ దొరుకుతున్నాయి కదా, లోపల దాకా దొరకాలి అనే ఉద్దేశంతో లోపల దాకా వెళ్ళి వీళ్ళందరికీ చేస్తున్నామండి. పాపం చూడండి, పొద్దున్నుంచి టిఫిన్ లేవు, వాటర్ లేదు, ఏమీ లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నారు వీళ్ళు.
వారందరి కోసమని తీసుకొచ్చామండి. కొన్ని వేరే చోట పంచుతున్నాం. ఇది ఈ వైపు అండి, బ్రెడ్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇది చూపించాలనే ఉద్దేశం కాదండి. ఇదిగోండి బద్వేల్
కమిషనర్ గారండి ఇక్కడ డ్యూటీ చేశారంట. ఆయన కూడా చాలా మెచ్చుకున్నారండి, మీ సిటీజీ చాలా మంచి గొప్ప పని చేస్తుంది, సహాయ పని అని. చూసారు కదా, ఇక్కడ ఇచ్చేసాం కొంతమందికి, ఇంకా వేరే చోటకి షిఫ్ట్ అవుతున్నాం. వాటర్ ఎంత చూసారు, చుట్టుపక్కలంతా వచ్చేసి ఉంది. మాకు అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది కూడా మేము హెల్ప్ చేస్తామండి వస్తామని చిన్నపిల్లలు కూడా వచ్చి ఆ లగేజ్ చాలా లోపలికండి అలా తీసుకెళ్ళాం. వాటర్ చూడండి అసలుకి.
ఇంక ఇది మెయిన్ రోడ్ అండి. ఇది రోడ్డు రోడ్డు మీద కూడా ఇక్కడ వాటర్ వచ్చేసింది. ఇది అంటే దాన్ని బట్టి చూసుకోండి, ఆలోచించండి. ఇళ్లల్లోకి అవి అంతా వెళ్ళిపోయింది చూడండి. ఇవన్నీ ఫర్నిచర్స్ కానీ ఇవి అవి ఈ రోడ్డు మీద ఇలా ఉన్నాయి అంటే ఇంకా అపార్ట్మెంట్లు ఇవన్నీ లోపల ఉన్నాయండి. వాటిల్లోకి ఫర్నిచర్ మొత్తం పాడైపోయిందండి. ఏసీలు కానీ, మంచాలు, డైనింగ్ టేబుల్, డ్రెస్సింగ్ టేబుల్స్, ఇలా బీరువాలతో ఫ్రిడ్జ్లతో సహా ఏసీ కూడా వాటర్ వచ్చిందంటే చూడండి, ఇంకా ఏసీ కూడా పాడైందంటే ఎంత పైదా వాటర్ వచ్చిందనేది మీకు అర్థమవుతుంది. చూసండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మీ ముందు ఉంటాను. ఇంకో కార్యక్రమం కూడా చేయడానికి స్టార్ట్ అవుతుంది. బాయ్.